లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
ఆ మేడం, మూవీకి వచ్చారు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పటికే యాత్ర వన్ సక్సెస్ అయింది, ఇప్పుడు యాత్ర టూ అనేది గ్రాండ్ రిలీజ్, ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
చాలా సూపర్గా సక్సెస్ అవుతుందండి. ఎందుకంటే ఇదేమి కల్పితాలేం కాదు. ఈ సినిమా మొత్తం కూడా యాత్ర వన్ అవ్వచ్చు, యాత్ర టూ అవ్వచ్చు కూడా ఏదైతే పెత్తందారులకి పేదలకి మధ్య యుద్ధం జరుగుతా ఉందో ఆ యుద్ధాన్ని దీనిలో క్లియర్ కట్గా వివరించారు. అలాగే ఏదైతే గత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచి పరిపాలన చేశారో దాన్ని సవివరంగా కూడా దీంట్లో మొత్తం కూడా అందిస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాలన పెంచుకున్నారు. చంద్రబాబు నాయుడు లాగా మోసం, అవినీతి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకోలేదు. ఇవాళ యావత్తు యువత మొత్తం కూడా మరి ఈ సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. యాత్ర టూ కూడా సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి వెళ్తుంది. ఎందుకంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా నాయకుడు ఒకటే చెప్తా ఉన్నాడు, కార్యకర్తలను నేను నమ్ముకున్నానని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మంచి చేయడమే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. చెడు కుట్రలు కుతంత్రాలు చంద్రబాబు అంటే ఆ పార్టీకి ఈ పార్టీకి ఎంత వ్యత్యాసం ఉందో ఈ సినిమాలో క్లియర్ కట్గా అర్థమవుతుంది. దాన్ని పట్టుకుని రేపు ప్రజలందరూ కూడా తీర్పిస్తారండి. ఎందుకంటే పేదలకి పెత్తందారులకి మేము ఎప్పుడు కూడా పేదలుగానే ఉంటాం. మా ముఖ్యమంత్రి పేద ముఖ్యమంత్రే. ఎందుకంటే ప్రజల కష్టాలు తెలిసిన ముఖ్యమంత్రి కాబట్టి పేద ముఖ్యమంత్రి అని అంటాం.
మేడం, ఇప్పటికే బెనిఫిట్ షోలో చాలా వరకే మంచి టాకే వస్తుంది. కానీ కొన్ని చోట్ల కొన్ని నెటిజన్స్ ట్విట్టర్ వేదిక కూడా చెప్తున్నారు, కొన్ని ఎలిమెంట్స్ కావాలని దాచి వేశారు, కొన్ని క్యారెక్టర్లను తప్పించే ప్రయత్నం అయితే చేశారంటూ కూడా మరి కొంతమంది విమర్శ అయితే చేస్తున్నారు సోషల్ మీడియా వేదిక వరకు. ఏం చెప్తారు
అట్లా ఏం లేదండి. ఆ సోషల్ మీడియా ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా నెగిటివ్గా అనుకోవాలి. అంటే ఇప్పుడు ట్రోల్ చేసిన వాళ్ళు మాత్రమే నెగిటివ్గా. ఎందుకంటే యాత్ర టూ గతంలోనే ఆపడానికి చాలా మంది ప్రయత్నం చేశారు. దాన్ని ఎలా నమ్ముతాం చెప్పండి. ఇవాళ కొంత తెలుగుదేశం ఏదైతే సానుభూతి పరులు ఉన్నారో ఆ హబ్బీలో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీనిలో ఎలాంటిది లేదు. ఎందుకంటే మేము మొత్తం ఓపెన్ సీక్రెట్, అది జనాల మధ్య జరిగింది. అంతేగాని ఇవాళ దాచడానికి ఇంకోటి చేయడానికి ఎక్కడా కూడా ఆస్కారం అయితే లేదు.
మేడం? ఇప్పటికే వ్యూహం వ్యూహం సినిమా ఆర్జీవీ సినిమా అయితే అదైతే అది ఇప్పటికైతే ఆగిపోయింది, అది రిలీజ్ అవుతుందో లేదో కూడా తెలియదు. దాని రీప్లేస్ కన్నా యాత్ర టూ కావాలనే వైసీపీ ఇలా రిలీజ్ చేయించిందని ఒక విమర్శలు వస్తుంది.
అట్లా ఏం లేదండి. ఇప్పుడు వ్యూహం కూడా, వ్యూహంలో ఏదన్నా తప్పులున్నాయో చెప్పండి. ఇప్పుడు ఆర్జీవి అనేటువంటి ఆయన సినిమా తీస్తా ఉన్నాడు, ఆయన ఓపెన్ ఛాలెంజ్ చెప్తా ఉన్నాడు, నేను ఏదన్నా కానిది చేశానా, కానిది తీసానా అని అడుగుతా ఉన్నారు. దాన్ని కూడా ప్రజలు చూస్తా ఉన్నారు కదా. వాళ్ళు మీరు నేను అనుకుంటే అయిపోయేది కాదు కదా. సక్సెస్ఫుల్ గా అది కూడా రిలీజ్ అవుతుంది.
ఒక్కటే మాట అన్న, ఇవన్నీ మాటలొద్దు. ఉంటే ఎవడైనా సరే ఒక్కడు రండి, ఒక్కడు సింహం సింగిల్గా వస్తుంది, అలా ఒక్కడే రండి. ఇంకా వాళ్ళ వేస్ట్, ఇంకా ఇన్ని మాటలు వేస్ట్ వాళ్ళకి. నేను చాలని చెప్తున్నాను, ఒక్కడిగా వస్తే ఇదే విజయవాడ, నా అడ్రస్తో సహా చెప్తున్నాను, ఒక్కడు రమ్మనండి. తర్వాత నా అడ్రస్ చెప్తా, గుండు కొట్టించుకొని తిరుగుతా.
ఇక్కడ చంద్రబాబు నాయుడిని కావాలని విలన్ చేశారని
వేస్ట్ అన్న, అసలు వాడి గురించి మాట్లాడడం దండగా అన్న.
కావాలని
ఇరవై నాకు ఇరవై ఒక్క సంవత్సరాలు అన్న, నేనేసే ఫస్ట్ ఓట్ అన్న. నేను చెప్తున్నాను నా చూసిన ప్రదేశంలో స్కూల్ కానీ కాలేజ్ కానీ నా డిగ్రీ సంబంధించి చూస్తున్నాను, ఏ ఒక్కటి చేయలేదన్న. వాడు పెద్ద లుచ్చ. ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదన్న.
ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళందరూ కలిసి వస్తున్నారు.
అసలు అన్న ఒక్కటే మాట, పందులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది. ఇంకా పవన్ గురించి కళ్యాణ్ గురించి మాట్లాడే ఉద్దేశం నాకు లేదన్న. ఎందుకంటే ఆ సినిమా అంటే మంచి అభిమానం ఉందన్న మాకు, కానీ రాజకీయం వేస్ట్ అన్న, వద్దు. మీరు మంచి పవన్ కళ్యాణ్ ఉంది, పవన్ కళ్యాణ్ ఫ్యూచర్ బాగుంది, రాజకీయాలు వద్దు. పెద్ద పెద్ద సోనియా గాంధీనే పుడుకోబెట్టాడు ఆడ జగన్, ఎవడి వల్ల కాదు అది.
మూవీ ఆల్రెడీ యుఎస్లో యూకేలో ప్రీమియర్స్ చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని పాజిటివ్ పాజిటివ్ రివ్యూ ఉంది. actorjiiva చాలా బాగా చేశారు, డైరెక్టర్ మహి అన్న మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. సో యాత్ర వన్ మనం అందరం చూసినాం. మమ్ముట్టి గారు యాక్టింగ్ కావచ్చు, యాక్టర్స్ యాక్టింగ్ కావచ్చు, ప్రతి ఒక్క రోల్లో అందరూ చాలా బాగా సెట్ అయ్యారు. జగన్ అన్నను రియల్ లైఫ్లో మా హీరో, అఫ్ కోర్స్ ఆయన రియాలిటీని సినిమాలో చూపించడం కష్టమే, అయినా కూడా ఈ సినిమా చాలా అద్భుతంగా తీశారు.
కొన్ని కొన్ని ఘటనలు కావాలనే ఆపివేసి ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు వీళ్ళందరూ విలన్గా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అధికార పార్టీ అంటూ కొన్ని విమర్శలు వస్తున్నాయి.
విలన్లుగా చూపించాల్సిన అవసరం లేదు, వాళ్ళు నిజ నిజంగానే విలన్స్. మాకు మా జగనన్న జీవితంలో జరిగిన అతి ముఖ్యమైన ఘటన టూ థౌజండ్ నైన్, ఆయన జర్నీ టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఎలా ఆయనను ఇబ్బంది పెట్టారు, ఎలా ఆయనని అడ్డుకున్నారు, ఒక మాట మీద నిలబడితే ఆయన ఎంత దూరమైనా వెళ్తాడనేది మనకందరికీ తెలిసిందే. అలాంటిది ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా అనుకున్నది సాధించాలనేది ఆయన పట్టుదల, ఎలా ఆయన ఇబ్బందులు ఎలా ఎదుర్కొన్నారు, కార్యకర్తల కోసం ఎలా నిలబడ్డాడు అనేది ఈ సినిమా మనమంతా నిజం లైఫ్లో చూసాము. ఇది మళ్ళీ మా అందరికీ ఒక గిఫ్ట్. జై జగన్.
ఈ ఈ టైంలోనే వ్యూహం రిలీజ్ అయితే ఎట్లా ఉంటుంది? వ్యూహం వ్యూహం మూవీ ఆర్జీబీ
వ్యూహం సినిమా కూడా ఆడుద్ది. అది సెన్సార్ రైట్స్ వల్ల కొంచెం ఇబ్బంది ఉంది, అది కూడా ఖచ్చితంగా చేస్తుంది.
అంటే అది రాజకీయ కోణం అనుకోవచ్చు, కావాలని ఆపేస్తారు.
జై జగన్.
రైట్, మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ రూహుల్లాగా ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, యాత్ర టూ మూవీకి వచ్చారు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
యా యాత్ర వన్ అనేది మేము చూసాం. యాత్ర వన్లో ఒకటే ఒక గొప్పతనం, రాజశేఖర్ రెడ్డి గారు పేదలకు చేసినది, పేదలకి ఎలా ప్రేమించేవాళ్ళు, పేదలకి మంచి జరిగితే ఎలా ఉండేది, ఒక ఆరోగ్యశ్రీ వస్తే ఎలా ఉండేది అనేది రాజశేఖర్ రెడ్డి గారిది యాత్రలో వన్లో చూసాం. యాత్ర టూలో జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఏం చేశారు, పేదలకి ఎలా ప్రేమించాలి అనేది యాత్ర టూ. యాత్ర టూ సినిమా అందరూ చూడాలి. చూస్తే ఆంధ్రప్రదేశ్ పాలన ఎలా ఉండేదో తెలిసింది అనేది నేను చెప్పగలను.
సార్, కొన్ని కొన్ని ఘటనలు కావాలనే తీసివేశారని చెప్తున్నారు, అది ప్రధానంగా వైసీపీ ఫేవర్గానే తీసారని మూవీ చెబుతున్నారు.
అది ఏం లేదు, సినిమా చూసిన తర్వాత మేము వచ్చి దీని గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ ఇస్తాం.
అవునా?
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
బాగుండిద్ది అనుకుంటున్నా.
నా యాత్ర వన్
ఎందుకంటే జగన్ గారి జీవితంలో ఒడిదుడుకులు అన్నీ కూడా చిత్రంలో చూపించారని డైరెక్టర్ చెబుతున్నారు. వాస్తవంగా ఉంటాయి అనుకుంటున్నారు?
కొన్ని ఉంటాయి, కొన్ని కల్పితాలు ఉంటాయి కన్నా.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్ అయితే హైలోనే ఉందన్న.
ఇది మూవీ కేవలం ఎన్నికల కోసమే అంటున్నారు, ఎన్నికల కోసం అంటున్నారు.
అలా ఎందుకు అనుకోవాలన్నా? ఏమో ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి సినిమా రిలీజ్ అయితే అలా అనుకుంటే కరెక్ట్ కాదు కదన్నా. మామూలుగా ఆయన ఆయన పడ్డ కష్టాలు తెలుసుకోవాలి.
చెప్పు, మూవీ మూవీకి వచ్చేవన్నా
ఆ మూవీకి వచ్చాం.
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సినిమా అద్భుతంగా ఉంటుంది. సినిమానే కాదు, నెక్స్ట్ రాబోయే జగనన్న ప్రభుత్వాలు కూడా చాలా అద్భుతాలు జరుగుతాయి. నెక్స్ట్ కూడా జగనన్న ప్రభుత్వం వస్తుంది. గట్టిగా కొడుతున్నాం, గట్టిగా why not one seventy five one seventy కొడుతున్నాం.
అంటే
కొట్టే దెబ్బకి ఎదురు దెబ్బకి కుంభస్థలాలు కదిలిపోతాయి.
అంటే ఈ ఎన్నికల్లో గెలవాలనే Yatra two తీసారా?
Yatra two వచ్చినా రాకపోయినా, నెక్స్ట్ Yatra two వచ్చినా రాకపోయినా, నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేసేది మాత్రం జగన్ అన్నే. ఈసారి కొట్టబోయేదానికి అపోజిషనే ఉండదు.
ఇక్కడ పాత్రలు చూడాలి, నిజం జీవితంలో జరిగిన సంఘటనలు. కానీ మూవీలో వచ్చేసరికి చంద్రబాబు నాయుడిని మిగిలిన ప్రతిపక్షాలని విలన్గా చూపించే ప్రయత్నం చేశారంటూ కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి.
అంతా జరిగిందే చూపించారు. ఏదైతే చంద్రబాబు నాయుడు టీడీపీ గవర్నమెంట్ చేసిందో ఉన్నది ఉన్నట్లు కళ్ళకు కట్టినట్టే చూపించారు. అండ్ అలాగే జగన్ ఏదైతే పరిపాలన అందించాడో అదే చూపిస్తున్నారు. ఆ పాదయాత్ర ఎందుకు చేయాల్సి వచ్చింది, పాదయాత్రలో ఏం జరిగింది, ఆయన ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, అన్నీ చూపిస్తున్నారు. సినిమా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నిజ జీవితంలో జగన్కి ఏదైతే జరిగిందో అదే చూపిస్తున్నారు. ఏది కల్పితాలు కావు, అంతా రియాలిటీనే. నెక్స్ట్ కొట్టేది కూడా జగన్ అన్నే.
యాత్ర వన్లో ఆయన చేసిన పాదయాత్ర గురించి చూపించారు. యాత్ర టూలో జగన్ చేసిన పాదయాత్ర గురించి చూపిస్తాడు.
జై జగన్!
ఇది రాజకీయం ఏం కాదు, వాళ్ళు పడిన కష్టాల గురించి చూపిస్తారు. వన్ బాగుందనే టూకి వచ్చాం అంతే. ఇందులో పాలిటిక్స్ ఏమి ఉండదు. వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు ఏంటి అనేది క్లియర్ కట్గా చూపిస్తారు అంతే సినిమా.
జీ జీవా గారు జగన్ లా జగన్ క్యారెక్టర్కి సరిపో కరెక్ట్గా బాగుంటుంది అనుకుంటున్నారా? చూసొచ్చినాక ఎలా?
సరిపోతారన్న. రంగం సినిమా చూసారా మీరు? రంగం సినిమాలో మీలాంటి పాత్రికేయలాగా అతను ఎవరినో పెట్టి చూసారు, ఇతను పెట్టి చూస్తుంటే ఎంత బాగుంటుందో ఈ సినిమాలో కూడా అంతే బాగుంటుంది. అతను
ఇంకా ఎలాంటి ప్రతిపక్ష పార్టీలు కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు, కావాలనే ఎన్నికల కోసం స్టంట్ అంటారు.
అన్న ప్రతిపక్షాలు చేస్తున్నాయి అంటే నిన్న కెమెరామెన్ గంగతో రాంబాబు రీ రిలీజ్ చేశారు, అది సేమ్ ఇలాగే ఉంటుంది కదా. అలా కాదు, సినిమాని సినిమాలాగా చూడాలి అందరూ అంతే. యాత్ర వన్ ఏంటంటే పెద్ద ఆయన గురించి, యాత్ర టూ ఏంటంటే జగన్ గారి గురించి అంతే. వాళ్ళు పడిన కష్టాలు వాళ్ళు ఎలా అధిగమించారు అన్నదే చూసుకోవాలి సినిమా.
కొన్ని క్యారెక్టర్లు మిస్ అవుతున్నాయి, పవన్ కళ్యాణ్, లోకేష్, షర్మిల క్యారెక్టర్లు మిస్ అవుతున్నాయి, కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి.
అన్న నెగిటివ్ క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ రెండు వేల తొమ్మిది నుంచి ఉన్నాడు, ప్రత్యక్షంగా లేడు కదా. అయినా యాత్ర స్టార్ట్ చేసినప్పుడు లేడు కదా. ఇప్పుడు ఈయన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పవన్ కళ్యాణ్ ఎక్కువగా ఉన్నాడు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడిగా చంద్రబాబుతో ఉన్నాడు, అప్పుడు వివేక్షించారు కదా. పెద్ద ఆయన చేసినప్పుడు తెలుగుదేశం, చిన్న ఆయన చేసినప్పుడు తెలుగుదేశం. ఇప్పుడు వచ్చాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ బెటర్, ఎందుకంటే ఆయనకి ఈయనకు ఉండదు యాత్ర సమయంలో.